ఈరోజు మచిలీపట్నంలో మున్సిపల్ కార్పొరేషన్లో జరుగుతున్నటువంటి అవినీతి భాగవతాన్ని ప్రజల ముందు ఉంచాలనే ఒక ఉద్దేశంతో, ఎందుకంటే ఒక సంవత్సరం నుంచి మేము అనుభవిస్తున్నాం ఈ బాధ. ఎందుకంటే బాధ అని చెప్తున్నాం అంటే గత ప్రభుత్వంలో ఇదివరకే రాజకీయాలు చేసాము, గత 30 సంవత్సరాల నుంచి కూడా మేము రాజకీయాల్లో ఉన్నాం, చేసాం. కానీ ఇలాంటి రాజకీయ పరిస్థితులను అయితే ఇంతవరకు మేము ఎప్పుడు చూడలే. నిజంగా మనస్ఫూర్తిగా చెప్తున్నా, ఇవాళ రాజకీయాలు ఎందుకున్నాం అని బాధపడే అంత పరిస్థితులు ఇవాళ చూస్తున్నాం. మరి ప్రభుత్వాలు ఉంటాయి, వెళ్తాయి. ఆ రాజకీయాలు ఆ ఉన్న ఆ 4 రోజులు రాజకీయాలు చేసేవాళ్ళు తర్వాత అంతా కూడా ఒకరికొకరు పలకరించుకోవటం, మంచిగా ఉండటం చక్కగా జరిగేది. అలాంటి పరిస్థితులు గత 4 సంవత్సరాలు మేము వైసీపీ పరిపాలనలో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆ రోజున పార్టీలు చూడొద్దు, కుల మతాలు అవన్నీ ఏం చూడకుండా అందరికీ పనిచేయమని చెప్పి మేము గెలిచి అధికారంలో ఉన్నా కూడా ఏ రోజు ఒక్కరోజు కూడా ఇంటి దగ్గర ఉండకుండా అధికారులు కానీ మమ్మల్ని కానీ మరి సచివాలయాల్లో ఎంప్లాయీస్ని కానీ మరి అవి కూడా సరిపోవని చెప్పి వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చి ప్రజలు ఎవరు ఇబ్బంది పడకూడదు అని చెప్పి ఎంతో కష్టపడి ఈ మచిలీపట్నంలోనే తీసుకుండే పోర్టును కానీ మరి మెడికల్ కాలేజీలు కానీ ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. 2 సంవత్సరాలు కరోనా ఉన్నా కూడా ఎన్ని ఇబ్బందులు ఉన్నా ప్రజలకు ఏ ఒక్క పథకం కూడా ఆగకుండా ముందు తీసుకెళ్ళి మరి పార్టీలకు అతీతంగా అందరికీ పనిచేసాం మేము. అలా చేసి ఇప్పుడు ఒక సంవత్సరం 1 year అయిన తర్వాత మరి టీడీపీ కానీ కూటమి ప్రభుత్వం కానీ అధికారంలోకి వచ్చి ఇష్టారాజ్యంగా పరిపాలన చేసుకుంటున్నారు. అయినా కూడా చేసుకొని ప్రజలు వాళ్ళకి అవకాశం ఇచ్చారు, వాళ్ళని నమ్మారు. మనం ఏదో తక్కువ చేసాము పోన్లే అని మేము సర్దుపోతా ఉన్నాం ఇంతవరకు కూడా. అలా ఉన్నా కూడా మరి వైసీపీ మేమందరం చైర్మన్గా ఇంకా మా టైం ఉన్నది, మా పదవీ కాలం ఇంకా అవ్వలేదు, మేమందరం అధికారంలో ఉన్నా కూడా ఒక మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారు మరి ఆయన మేము తెల్లారైతే ప్రజలతో మాకు ఈ మచిలీపట్నానికి ఎన్నో అనుబంధ సంబంధాలు ఉన్నాయి, ఆయన ఎక్కడి నుంచో వచ్చి మరి ఇక్కడ అధికారం చలాయిస్తూ మరి ఏ విషయం కూడా మాకు చెప్పకుండా ఏ ఓపెనింగ్లు జరిగినా ఏది జరిగినా మున్సిపాలిటీ డబ్బు అంతా ఆయన ఇష్టానుసారంగా వాడుకొని అధికారం చలాయిస్తూ మమ్మల్ని చాలా అవమానకరంగా కించపరచడం జరిగింది. దాని మీద మా మనసుకు ఇబ్బంది కలిగించి మేము ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి ప్రజలందరికీ కూడా చెప్పాలనే ఉద్దేశంతో ఇవాళ ఈరోజు ఈ నిర్ణయం తీసుకోవటం జరిగింది.
మరి మున్సిపాలిటీ కార్పొరేషన్ తరఫున వర్కులు చేసినా ఏ చేసినా కూడా అది కౌన్సిల్ దృష్టికి రాకుండా పెట్టి ఆయన చేయటం అది కరెక్టా అని నేను కమిషనర్ గారిని అడుగుతున్నాను.
కలెక్టర్ గారికి మెమరాండా ఇచ్చిన తర్వాత కమిషనర్ గారు ఆయన ఇష్టారాజ్యంగా ఆయన మాట్లాడటం జరిగింది. మేము చెప్పేది ఏంటంటే మచిలీపట్నం మున్సిపల్ కార్పొరేషన్లో ఆ మచిలీపట్నం మున్సిపాలిటీలో పనిచేస్తున్న వర్క్ ఎంప్లాయీస్ చెక్కులు తీసుకోవచ్చా అని నేను క్లియర్గా అడుగుతా ఉన్నా. ఎంప్లాయీస్ చెక్కులు అడ్వాన్స్ రూపంలో తీసుకుని వర్కులు చేయొచ్చా? కమిషనర్ గారి పేరు మీద చెక్కు తీసుకుని, నా దగ్గర రికార్డు ఉంది, కొంత రికార్డు ఉంది, ఫుల్గా లేదు. ఆ రికార్డు అడిగితేనే గౌరవ మేయర్ గారు కనీసం రికార్డు ఇవ్వని పరిస్థితి. ఓసారి పుస్తకాలు లేవంటారు, ఒకసారి అకౌంటెంట్ లేడంటాడు. గౌరవ కమిషనర్ గారు 50 లక్షల రూపాయలు ఇదిగోండి చూడండి మొత్తం, అంటే మా దగ్గరున్న కొంత సమాచారం. నీకు మచిలీపట్నం మున్సిపల్ కార్పొరేషన్లో 13 మంది ఉద్యోగస్తులు, డిఈలు కానీ కమిషనర్ కానీ ఏఈలు కానీ కింద స్థాయి. అసలు ఎంత ఘోరమైన పరిస్థితి అంటే అకౌంట్స్ ఆఫీసర్గా పనిచేసిన ఆయన డబ్బులు విత్డ్రా చేశాడు. ఇది పచ్చి మోసం. అకౌంట్స్ ఆఫీసర్ ఎవరైనా డబ్బులు డ్రా చేయొచ్చా, చట్టంలో ఉందా అని నేను అడుగుతున్నా. ఎంత దారుణం అంటే అంత దారుణంగా ఈ విధమైన పరిస్థితి తీసుకొచ్చాడు మున్సిపల్ కమిషనర్ గారు. గడిచిన సంవత్సర కాలంలో మచిలీపట్నం మున్సిపల్ కార్పొరేషన్లో గవర్నమెంట్ నుంచి వచ్చిన జీవోలు కానీ, లేదు వీళ్ళు చేసిన మచిలీపట్నం మున్సిపాలిటీలో వీళ్ళు చేసిన కొన్ని కొన్ని పనులు కానీ, చిన్న చిన్న పనులు కానీ, లేదు వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు కానీ ఏదైనా కౌన్సిల్ అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ తీసుకున్నారేమో ఒక పత్రాన్ని చూపించండి అని అడుగుతా ఉన్నా. ఇంత దారుణంగా నువ్వు పరిపాలన చేస్తాం, పరిపాలన నీ ఇష్టారాజ్యంగా అంటే కౌన్సిల్ సభ్యులు మేము, కార్పొరేటర్ సభ్యులందరూ ఉంటే, గౌరవ మేయర్ గారు ఉంటే మమ్మల్ని అవహేళన చేస్తూ, మా బాడీని అందరినీ అవహేళన చేస్తూ నీ ఇష్టారాజ్యంగా పరిపాలన చేస్తావా మున్సిపల్ కమిషనర్ గారు అని అడుగుతా ఉన్నా. ఎవరిచ్చారు నీకు ఈ సర్వ అధికారాలు, ఎవరిచ్చారని అడుగుతా ఉన్నా. ప్రజలు ఇచ్చారా? నువ్వు డైరెక్ట్గా చెప్తా ఉన్నావు అధికారులకి నువ్వే డైరెక్ట్గా ఫోన్లు చేసి, సచివాలయం సెక్రటరీలకు ఫోన్ చేసి, ఇంకా ఎవరైతే మున్సిపల్ అధికారులు ఉన్నారో వాళ్ళందరికీ ఫోన్లు చేసి, ఎవరైతే వార్డులో తెలుగుదేశం పార్టీ పోటీ చేసి మా మీద ఓడిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చెప్తే ఏనండి, ఇన్ఛార్జీలు చెప్తే ఏనండి అని మీరు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినమాట వాస్తవం కాదా అని నేను అడుగుతున్నా మున్సిపల్ కమిషనర్ గారు. ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులమైన మేము ఇవాళ ఈ పరిస్థితి దాపరించిందంటే దానికి కారణం నువ్వు కాదా అని మేము అడుగుతా ఉన్నాం.
నీ కాకమ్మ కబుర్లు నీ తాటాకు చప్పళ్ళకు దడిసే పని లేదు. మొత్తం అన్నీ కూడా మీరు చేసే మచిలీపట్నం మున్సిపల్ కార్పొరేషన్లో మొత్తం మా దగ్గర ఒక 20% డేటా ఉంది. మొత్తం అంతా తీసుకునే దానిలో ఆర్టీ యాక్ట్లు పెట్టాం. అసలు ఆర్టీ యాక్ట్లు ఎంతమందికి నువ్వు ఇచ్చావు? అన్నీ కూడా మొత్తం అంతా కూడా పై స్థాయికి వెళ్తున్నాం. ఇవాళ మేమందరం కూడా అందరం వెళ్ళి ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని, అలాగే సిడిఎంఏ గారిని, అలాగే విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారిని, అలాగే యాంటీ కరప్షన్ బ్యూరో ఏసీబీ వాళ్ళందరినీ కూడా మేము అందరం గౌరవ సభ్యులందరం కలిసి మొత్తం అన్నీ చెప్పదలుచుకున్నాం. మున్సిపల్ కార్పొరేషన్లో జరిగే కార్యక్రమాలన్నీ కూడా విడమర్చి మొత్తం అంతా చెప్పి నువ్వు చేస్తున్న పాపాలు, నీ కింద తాబేదారులుగా మున్సిపాలిటీలో వ్యవహరిస్తున్న తీరుని మొత్తం అంతా చేసి మొత్తం అన్నీ కూడా ఎంక్వైరీ చేసి ప్రతిదీ కూడా కూలంకుషంగా ప్రతి రూపాయిని ప్రజలకు అందేట్టుగా, ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పేట్టుగా చేయాల్సిందే మా కర్తవ్యం తప్ప నువ్వేదో కాకమ్మ కబుర్లు చెప్పి నువ్వు ఇది చేసి అది చేసి అంటే చేయటానికి మేము సిద్ధంగా లేము కమిషనర్ గారు అని చెప్తా ఉన్నా.